రాజస్థాన్లో రమేష్ చంద్ర అనే ఒక శ్రీకృష్ణుని Bakthudu ఉండేవాడు. అతనికి ఒక మందుల దుకాణం ఉండేది. షాపులో ఒక మూలన శ్రీకృష్ణుడి ఒక చిన్న చిత్రపటం ఉండేది. ప్రతిరోజు దుకాణం తెరిచిన తర్వాత తన చేతులు కడుక్కొని ఆ దేవుని బొమ్మను శుభ్రం చేసి ధూపము, దీపము మొదలైన వాటిని వేసి చాలా భక్తితో వెలిగించేవాడు. అతనికి రాకేష్ అనే కొడుకు కూడా ఉన్నాడు. తన చదువు పూర్తి చేసి తండ్రితో పాటు దుకాణంలో కూర్చునేవాడు. తన తండ్రి రోజు ఇదంతా చేయటం చూస్తూ ఉంటాడు. నవీన యుగంలో చదువుకున్న యువకుడు కావటం వల్ల తన తండ్రికి దేవుడు అంటూ ఎవరూ లేరని, ఇదంతా మన మనసు యొక్క ప్రభావమని చెప్తూ ఉండేవాడు. సూర్యుడు తన రథంలో విశ్వం చుట్టూ తిరుగుతున్నాడని శాస్త్రాలు చెప్తున్నాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సైన్సు రుజువు చేసిందని చెప్తూ ఇలా ప్రతిరోజు సైన్స్ నుంచి కొత్త ఉదాహరణలు ఇస్తూ దేవుడు లేడని నిరూపించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తండ్రి అతనిని చూసి ఆప్యాయంగా నవ్వేవాడే కానీ ఈ అంశంపై వాదించటానికి ఇష్టపడేవాడు కాదు. కాలం గడిచే కొద్దీ తండ్రి వృద్ధుడయ్యాడు. తన యొక్క అంతం ఆసన్నమైనదని అతడు తెలుసుకొని ఒకరోజు కొడుకుతో ఇలా అంటాడు. నాయనా, నువ్వు భగవంతుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు కష్టపడి పనిచేస్తూ దయతో నిజాయితీగా ఉంటే చాలు. అయితే నేను చెప్పే ఈ ఒక్క మాట విని పాటిస్తావా అన్నాడు. దానికి కొడుకు అలాగే నాన్న, తప్పకుండా పాటిస్తాను అన్నాడు. అప్పుడు తండ్రి ఇలా చెప్పాడు. నాయన, నా మరణానంతరము ప్రతిరోజు దుకాణంలో ఉన్న దేవుని బొమ్మను శుభ్రం చెయ్యి. రెండవది, నువ్వెప్పుడైనా ఏదైనా సమస్యలో ఇరుక్కుంటే చేతులు జోడించి శ్రీకృష్ణుడికి నీ సమస్యను చెప్పుకో. నేను చెప్పినట్లు ఈ ఒక్క పని చెయ్యి చాలు. దానికి కొడుకు ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత తండ్రి చనిపోయాడు. కాలం అలా గడిచిపోతూ ఉంది. ఒకరోజు జోరున వర్షం కురుస్తుంది. రాకేష్ రోజంతా షాపులో కూర్చునే ఉన్నాడు. కస్టమర్లు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. అంతలో కరెంటు కూడా పోయి ఇబ్బంది పెడుతూ ఉన్నది. అకస్మాత్తుగా వర్షంలో తడుస్తూ ఒక కుర్రవాడు పరుగు పరుగున వచ్చి, అన్నా, ఈ మందు కావాలి, మా అమ్మకు చాలా జబ్బుగా ఉంది, వెంటనే ఈ మందు 4 చెంచాలు వేస్తేనే అమ్మ బ్రతుకుతుందని డాక్టర్లు చెప్పారు, నీ దగ్గర ఈ మందు ఉందా అని అడిగాడు. రాకేష్ మందు చీటీ చూసి, ఆ, నా దగ్గర ఉంది అని వెంటనే తీసి ఇచ్చాడు. బాలుడు చాలా సంతోషించి వెంటనే మందు సీసాతో వెళ్ళిపోయాడు. అయితే అబ్బాయి వెళ్ళిన కొద్దిసేపటికే రాకేష్ కౌంటర్ వైపు చూడగానే చెమటలు పట్టాయి. కొద్దిసేపటి క్రితం ఒక కస్టమర్ ఎలుకల మందు సీసా తిరిగి ఇచ్చేసి వెళ్ళాడు. లైట్లు వెలగకపోవటంతో లైట్లు వచ్చిన తర్వాత దానిని సరైన స్థలంలో పెడదామని భావించి రాకేష్ కౌంటర్పై సీసాను అలాగే వదిలేశాడు. అయితే ఈ మందు కోసం వచ్చిన బాలుడు తన మందు సీసాకు బదులు ఎలకల మందు సీసాను తీసుకెళ్లాడు.
ఆ బాలుడు నిరక్షరాస్యుడు కూడా. ఓరి భగవంతుడా, ఇప్పుడేం చెయ్యాలి అని రాకేష్ నోటి నుంచి అసంకల్పితంగా మా మాటలు వెలువడ్డాయి. ఏమిటి ఈ విపత్తు అనుకొని అప్పుడు తన తండ్రి మాటలు గుర్తుకు వచ్చి వెంటనే ముకుళితమైన హస్తాలతో బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణుని ధ్యానించాడు. ఓ ప్రభు, మీరు ఉన్నారని నా తండ్రి ఎప్పుడూ చెప్తుండేవారు. మీరు నిజంగా ఉన్నట్లయితే దయచేసి ఈరోజు ఈ అవాంఛనీయ సంఘటన జరగనివ్వకండి. తన కొడుకు చేతిలో నుండి తల్లిని విషం తాగనివ్వకండి. ప్రభు, ఆ విషాన్ని త్రాగనివ్వకండి అని ప్రార్థించాడు. అప్పుడే అన్నా అని ఒక గొంతు వినిపించింది. అన్నా, నేను బురదలో జారిపోయాను. మందు సీసా కూడా పగిలిపోయింది. దయచేసి నాకు మరొక సీసా ఇవ్వవా అని ఆ బాలుడు అడిగాడు. ప్రేమపూరితమైన చిరునవ్వుతో ఉన్న భగవంతుని చిత్రాన్ని చూస్తుండగా రాకేష్ ముఖంపై కన్నీళ్లు కారటం మొదలయ్యాయి. ఈ సమస్త విశ్వాన్ని నడిపేవారు ఎవరో ఉన్నారని అతనిలో ఒక విశ్వాసం మేల్కొంది. కొందరు ఆయన్ని భగవంతుడంటే, మరికొందరు కొందరు ఆయనను భగవంతుడు అంటే మరికొందరు సర్వోన్నతుడు అంటారు. కొందరు సర్వవ్యాపి అని, దైవిక శక్తి అని అంటారు. ప్రేమ Bhakthi తో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ ప్రేమ Bhakthi తో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ ఆలకించబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.